రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా శ్రీకాకుళం జిల్లాలోని రెండే రెండు నియోజకవర్గాలు ఎంచుకోవడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. అందుట్లో మనం తీసుకున్నట్టయితే ప్రతిష్టాత్మకంగా పోరు జరుగుతున్న నియోజకవర్గాలు ఈ రెండు కనిపిస్తాయి, పలాస, టెక్కలి. టీడీపీ అధినేత చంద్రబాబుకు ఎలా అయినా అచ్చెన్నాయుడిని గెలిపించుకోవాలన్న లక్ష్యం, గౌతు కుటుంబాన్ని కూడా గెలిపించుకోవాలన్నటువంటి లక్ష్యం, ఈ రెండింటి వల్ల ఈ నియోజకవర్గాల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంది. వీటితో పాటు ఈ రెండు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి నేపథ్యంలో ప్రజలు వైకాపాకు స్వాగతం పలికే పరిస్థితి ఉండడంతో ఈ నియోజకవర్గాల్లో ఎలాగైనా గెలుచుకోవాలనే లక్ష్యం చంద్రబాబు నాయకత్వానికి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు 2009లో 2 సార్లు మాత్రమే ఓటమి చవి చూసింది. ఒక జనరల్ ఎలక్షన్, ఒక బై ఎలక్షన్. అచ్చెన్నాయుడు 2 సార్లు ఓడిపోయారు. కానీ 5 సార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అచ్చెన్నాయుడు ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలంటే ఖచ్చితంగా తన పర్యటన అవసరమని, అభివృద్ధి జరిగే చోట ఎంతో కొంత అవినీతి కూడా జరుగుతూ ఉంటుందని దాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రచారం చేయాలన్నది ఆయన తాలూకా టార్గెట్. దువ్వాడ శ్రీనివాస్ బలంగా ఉన్నాడా లేదనేది కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఏ నియోజకవర్గంలోనూ ఏ క్యాండిడేట్ బలంతో ఇక్కడ సంబంధం లేదు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా జగనే అభ్యర్థి కింద లెక్క. దువ్వాడ శ్రీనివాస్ బలం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీవిని ఎరుగని రీతిలో పోర్టు డెవలప్మెంట్ అనేది చేస్తూ ఉన్నటువంటి క్రమంలో జనం ఆ పార్టీకి స్వాగతిస్తూ ఉన్నారు. తీర ప్రాంతం అంతా కూడాను వైసీపీ పక్షాన నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే అక్కడ అచ్చెన్నాయుడు మీద వ్యతిరేకతో, దువ్వాడ శ్రీని మీద అనుకూలతో కాదు, జగన్ పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి. వీటితో పాటు గడిచిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే పేరాడ తిలక్ అక్కడ అసెంబ్లీకి, దువ్వాడ శ్రీనివాస్ పార్లమెంట్కి పోటీ చేసినప్పటికీ కూడా ఆ ఎన్నికల్లో అతి స్వల్ప తేడాతో ఓడిపోవడానికి కారణం ఒక 18 బూతుల్లో రిగ్గింగ్ జరిగిందనేటటువంటి ఆరోపణ ఉంది. కానీ అప్పుడు ఎన్నికల కమిషన్కు ఆ ఎన్నికల తర్వాత వీరిద్దరూ కూడాను ఫిర్యాదు చేశారు, తిలక్, దువ్వాడ శ్రీనివాస్. అయితే దానిని ఆపడంతో పాటు ఈ ఎన్నికల్లో గెలవాలనుకుంటే మళ్ళీ అదే కాంబినేషన్లో దాన్ని రివర్స్లో చేసి ఈసారి చేసిన పని ఏంటంటే దువ్వాడ శ్రీనివాస్ని అసెంబ్లీకి, పేరాడ తిలక్ను పార్లమెంట్కు పెట్టడం వల్ల, వీళ్ళిద్దరూ ఇప్పుడు కలిసి పనిచేస్తూ ఉండడం వల్ల ఎలాగైనా కూడాను అచ్చెన్నాయుడిని ఓడించాలనే టార్గెట్తో వైసీపీ పనిచేయడం వల్ల చంద్రబాబు నాయుడు అక్కడ ఈ ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు. పలాస అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు పర్యటనకు ప్రధాన కారణం అదే నియోజకవర్గంలో ఒక 200 పడకల ఆసుపత్రి, డయాలసిస్ యూనిట్స్ ఉద్దాన ప్రాంతంలో ఏర్పాటు చేయడం. అదే కాకుండా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు పలాస అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో జరగడం, వీటన్నింటి మూలంగా కూడాను వైసీపీకి అక్కడ పాజిటివ్ ఓటు పెరిగింది. అభ్యర్థితో ప్రమేయం లేకుండా జగనే అన్ని చోట్ల అభ్యర్థిగా భావిస్తూ ఉన్నారు. అట్ the same time ఈ నియోజకవర్గంలో తీసుకున్నట్టయితే పార్టీ రోజు రోజుకు బలపడుతూ ఉన్న క్రమంలో ప్రతికూలంగా కొంత ఉన్నటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా మలుచుకోవాలన్నది చంద్రబాబు నాయుడు తాలూకు ఆలోచన. అదే నియోజకవర్గంలో కొంతమంది సీనియర్లు వైసీపీకి దూరంగా ఉన్నారు. ఇందులో కొంతమంది టీడీపీలో కొంతమంది చేరారు, మరి కొంతమంది టీడీపీలో చేరడానికి ఆస్కారం కూడా ఉంది. చంద్రబాబు పర్యటనలో వాళ్ళంతా కూడాను సైకిల్ ఎక్కేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పలాస నియోజకవర్గం. వీటన్నిటితో పాటు ఇంకొక విషయం కూడా ఉంది. అక్కడ గౌతు ఫ్యామిలీ గత ఎన్నికల్లో ఓడిపోవడం మూలంగా ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా కూడా ఆ ఫ్యామిలీని గెలిపించాలనే అభిప్రాయం చంద్రబాబు నాయుడు కూడా ఉంది. ఎందుకు ఎంతో ఎన్నో ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబీకులు, పైగా గౌతు శిరీష అత్తవారు చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో ఆ రకంగా కూడా ఆ సామాజిక వర్గం నుంచి కొంత ఒత్తిడి ఉందని ఉంది.